హలో అండి, welcome to my channel మా ఇంటి మిద్దె తోట. మా మిద్దె తోటలో ఉన్న కరివేపాకు మొక్క చూడండి ఎంత బుషీగా వచ్చిందో. ఇలా రావాలంటే ఏం చేశానో మీకు చెప్తాను, వీడియో అయితే చూసేయండి. ఇప్పుడిప్పుడే బాగా చిగుర్లు అయితే వస్తున్నాయండి, చాలా బాగా వచ్చింది. ఇలాగ రావాలంటే మనం కరివేపాకు రెమ్మల వరకు తుంచుకోకూడదండి. కొంచెం ఎదిగినాక కొమ్మలు కట్ చేసుకుంటూ ఉండాలి. కట్ చేసుకుంటా ఉంటే బాగా బుషీగా వస్తుంది. కింద నుంచి కూడా చూడండి కొత్తగా చాలా కొమ్మలు అయితే వస్తున్నాయి. ఇది ఎంత ఎదిగినా కానీ మనం తుంచుకుంటా ఉంటే ఏమి కాదండి, అంతే ఉంటుంది. కుండీలో చాలామంది కుండీలో పెంచుకోవచ్చా, నేలలోనే వేసుకోవాలనుకుంటారు. మనం కరివేపాకుని ఇలా కూడా పెంచుకోవచ్చండి. ఎప్పటికప్పుడు ప్రూనింగ్ చేసుకుంటూ ఉంటే మనకు కావాల్సిన కొమ్మలు తుంచుకుంటూ ఉంటే మళ్ళీ కొత్తగా వస్తాయండి. ఇలాగే ఇంకొక టబ్బులో కూడా పెంచుకుంటే 1 by 1 ఇది తీసుకున్న తర్వాత వేరే టబ్బులోది అలా తీసుకోవచ్చండి. అప్పుడు మనకి కరివేపాకు కోసుకోవడానికి ఎప్పుడు సమృద్ధిగా అయితే దొరుకుతుంది. మీ ఇంట్లో కరివేపాకు మొక్క ఉందా అంటే అలా అయితే ఇలా ట్రై చేసి చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching.